ఎప్పుడైనా మంచిని అనాలే చెడు చెడ మంచిని మంచి అనాలే రాలే చెడు చెడ రాలే రాజకీయాలు మా అందరం బర్తనికి రాలే రాజకీయం ప్రజలకు సేవేందుకు ఒక విధానం చాలా మందికి రాజకీయాలంటే కమిషన్లు ఇచ్చుడు పైసలు తీసుకున్నాడు డాక్టర్ సంజయ్ అంటే నన్ను కొనాలంటే ఇప్పుడు చాలా మంది నాయకులు పార్టీ మారిండ్రమ్మా మా ఎమ్మెల్యే పక్కన ఎమ్మెల్యే ఒక జైత్యాల ఎమ్మెల్యే పార్టీ మారిండు అంటే చాలా మంది మారిండు నన్ను కూడా ఒక వచ్చి అడిగిండు మరి నీకు కూడా మరి నువ్వు కూడా మారతావా అంటే నేను ఏమన్నా తెలుసా డాక్టర్ సంజయ్ ని కొనాలంటే వాని బాబు మా అని తాపం కూడా అది నా ధైర్యం ఎందుకంటే నిజాయితీగా భర్త కాబట్టి చాలా మందికి నిజాయితీ లేదు కాబట్టి భయపడి అడిగితారు నేను నిజాయితీగా భర్త మనిషికి వంద మంది ప్రాణాలు కాపాడాను నేను మీ అందరు తెలుసుంటే డాక్టర్ సంజయ్ అంటే ఎవరు వేల మంది ప్రాణాలు కాపాడినా పిచ్చి రాజకీయాలు చిల్లర రాజకీయాలు ఇప్పుడు చేయను భవిష్యత్తులో చేయబోను నాకు కేవలం కావాల్సిందల్లా నేను ఏ రోజు ఆ నాయకుడు నాయకుని తిట్టి బత్తా ఇప్పుడు నా గురించి చెప్పుకుంటా నేను మంచిగా చెడ్డోన్నా మీరు నిర్ణయించాలి అంతే నేను వేరే వాళ్ళని తిట్టుకుంటా నా భోజనం గడుపును నేను సో ధైర్యంగా ఉంటాను ఎందుకంటే నిజాయితీగా ఉంటా ధైర్యంగా ఉంటా వందకు వంద శాతం నాకు కావాల్సిన కేవలం నా మహిళలు మంచిగా ఉండాలి నా రైతన్నలు మంచిగా ఉండాలి నా యువకులు మంచిగా ఉండాలి మంచిగా బతకాలనేది నాకు కావాల్సింది జై తెలంగాణ